నమస్తే, గ్రామసీమ న్యూస్ ఛానల్ కి స్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు చూద్దాం.
సిరిసిల్ల పట్టణ ప్రజలకు మరియు ఇంటి యజమానులకు ప్లంబర్ యూనియన్ నుంచి తెలియజేయదేమనగా, మాకు కూలీ ధరలు పెరగడం వలన మరియు నిత్యావసర సరుకులు పెరగడం వలన మరికొన్ని సమస్యల వలన పద్నాలుగు నాలుగు రెండు వేల ఐదు నుంచి పద్దెనిమిది నాలుగు రెండు వేల ఐదు వరకు సమ్మె జరగడం జరిగింది. దీని పలు అంశాలపై చర్చించడం జరిగింది. ఈ అంశాలలో ఇంటి యజమానులకు కొన్ని సమస్యలు ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ప్లంబరు సంఘంలో లేని వ్యక్తులు గురి చేస్తున్నారు. దానికి గాను ఇంటి యజమానులకు తెలియజేయదేమనగా, మీరు ఇంటి పనులు ఇచ్చే ముందర ఆ ప్లంబర్ సంఘంలో ఉన్నారా లేరా అని తెలుసుకొని తన దగ్గర ఈ ఐడి అనేది, ప్లంబర్కి ఈ ఐడి అనేది ఉంటుంది. ఈ ఐడి చూసి మీరు ఆ వ్యక్తికి పని అప్పచెప్పగలరు. ఈ ఐడి ఉన్న వ్యక్తి ప్లంబర్ అయితే మా యొక్క తను ఎలాంటి ఇబ్బందులు గురి చేసినా కానీ మా సంఘం యందు మీరు వచ్చినట్టయితే మీ సమస్య అనేది మేము పరిష్కరిస్తాము. దీనికి ఈ సమ్మెకు సహకరించిన ఇంటి యజమానులకు, ప్లంబర్ సోదరులకు కృతజ్ఞత తెలుపుకుంటూ మరల కొన్ని విషయాలు ఈ ప్రధాన కార్యదర్శి చెప్పగలుగుతారని మా యొక్క మనవి. దీనికి సహకరించిన మీడియా మిత్రులకు కూడా కృతజ్ఞతలు.
అసోసియేషన్ తరపు నుంచి తెలియజేయనిది ఏమనగా, ఈ ఐడి ప్లంబర్ ఐడి అయితే ఎవరికైతే ఉందో దయచేసి వాళ్ళకే ప్లంబర్ పని ఇవ్వాలి. ఎందుకంటే ఎందుకంటే రేపట్ల ఏమన్నా సమస్య వచ్చిందనుకో ప్లంబరే మీకు సాల్వ్ చేస్తారు. ఈ కార్డు లేక ఎవరు వచ్చి మీకు ఐదు వేలకు ఆరు వేలకు ప్లంబర్ పని చేసిపోయారు అనుకో, సగం ఇడిచిపెట్టిపోతే దానికి ఎవరు బాధ్యులు ఉండరు. అందుకే మేము ఏం చెప్తున్నామంటే సంఘం సభ్యులము ఈ ఐడి కార్డు అయితే ఎవరికైతే ఉన్నదో వాళ్ళు పనిచేస్తే దానికి సం సంఘానికి మా సభ్యత మంచి కలిసిన వారికి వాళ్ళకి ఏమైనా న్యాయం చేయగలుగుతాం మేము కూడా. అందుకోసమని మేము ఈ మీటింగ్ అరేంజ్మెంట్ చే చేయడం జరిగింది. ఇప్పుడు చాలామంది సగం పని చేసి ఇడిచిపెట్టి ఇడిచిపెట్టి పోతే ఇప్పుడు చాలామంది ఇబ్బంది పడుతున్నారు ఇంటి ఓనర్లు. ఇప్పుడు వాళ్ళు ఎటు ఓనర్ కూడా అర్థమవుతలేదు. అందుకోసమనే ఇది మనము అరేంజ్మెంట్ చేయడం జరిగింది. ఇది మీకు కూడా మంచిగానే ఉంటుంది, మాకు కూడా మంచిగానే ఉంటుంది. రేపు ఏమైనా సమస్య వస్తే ఇక్కడికి పోలేరు కాబట్టి మేము ఇది నిర్ణయం తీసుకోవడం జరిగింది సంఘం తరఫున. దయచేసి మీరు కూడా మాకు సహకరించాలి మీరు అని చెప్పి మేము తెలుసుకు తెలియజేస్తున్నాం అంతే.